ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా అబ్బా, కామెంట్ చేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీలోకి ఎక్కువ వలసలు వెళ్తున్నాయా, వైసీపీలోకి ఎక్కువ వలసలు జరుగుతున్నాయా? టీడీపీలోకి ఎక్కువ వలసలు అవుతున్నాయి, వైసీపీలోకి ఎక్కువ వలసలు అవుతున్నాయి. రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా. టీడీపీలోని పెద్దలు, వైసీపీలోని పెద్దలు ఈ కామెంట్లు చూసేలా చేస్తా. సో జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి, నిజమైన వలసలు ఎటు వెళ్తున్నాయో ఎక్కువగా వాళ్ళకి తెలియాలి. సో ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి. అంటే ఇప్పుడు వైసీపీలోకి చేరుతున్నటువంటి చేరికలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రకమైన హాట్ టాపిక్గా మారాయి అనే చర్చ బలంగా నడుస్తుంది. తాజాగా కొన్ని ప్రాంతాల్లో తెలుగుదేశం, కాంగ్రెస్ నేతలు, ద్వితీయ శ్రేణి నేతలు వైసీపీలోకి చేరడం కేవలం స్థానిక అంశం మాత్రమే కాదని, ఇది ఆంధ్రప్రదేశ్లోని పలు నియోజకవర్గాల్లో తెర వెనక జరుగుతున్నటువంటి ఒక వ్యూహాత్మక మార్పుగా ఆలోచించాల్సి ఉంటుంది, భావించాల్సి ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అధికార కూటమిలో చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాల మీద ద్వితీయ శ్రేణి నాయకులు అసంతృప్తిగా ఉన్నారని, సో స్థానిక సంస్థల్ని దృష్టిలో పెట్టుకుని వైసీపీ వైపు వెళుతున్నారు వాళ్ళందరూ, ఒక సునామీలాగా చేరికలు ఉన్నాయని వైసీపీ చెప్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కొంతమంది నాయకులు పాత కేడర్కి మధ్య సమన్వయం లేకపోవడం, స్థానికంగా ప్రాధాన్యత వాళ్ళకి తగ్గిపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల చేరికల పరంపర వారికి మొదలైంది అని వైసీపీ వర్గాలు చెప్తున్నటువంటి మాట. అధికార పార్టీలో ఉండి కూడా గుర్తింపు లేకపోవడం కంటే ప్రతిపక్షంలో ఉన్న తమకి భవిష్యత్తు ఉంటుందని భావించేటువంటి కొందరు నాయకులు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు అని వైసీపీ చెప్పుకొస్తున్నమాట. చాలా జిల్లాల్లోని కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో పదుల సంఖ్యలో మండల, గ్రామ స్థాయి నాయకులు ఇప్పటికే వైఎస్ఆర్సీపీతో సంప్రదింపులు జరుపుతున్నారు అని, త్వరలోనే మరిన్ని సంచలన చేరికలు ఉంటాయి అని వైసీపీ చెప్తున్నటువంటి మాట. ఇది కేవలం టీడీపీకే పరిమితం కాలేదు. జనసేన నుంచి, కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి కొందరు ముఖ్య నాయకులు ఇదే బాటలో పయనించే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నటువంటి మాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన కూడా పార్టీని పటిష్టం చేసేటువంటి లక్ష్యంతో ప్రతిపక్షం నుంచి వచ్చేటువంటి నేతల విషయంలో కఠినమైనటువంటి ఒక వడబోత విధానాన్ని ఆయన పాటిస్తున్నట్టు తెలుస్తుంది. సో కేవలం స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మాత్రమే ఉపయోగపడేటువంటిది కాకుండా నియోజకవర్గ స్థాయిలో భవిష్యత్తులో అండగా నిలబడేటువంటి వారికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. దీని వెనక ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణాన్ని బలోపేతం చేయాలనే లక్ష్యం ఉంది అని జగన్ సపోర్టర్లు చెప్తున్నమాట. సో ఈ చేరికలు ప్రతిపక్ష నాయకుల్లో నైతిక స్థైర్యాన్ని పెంచడానికి, అధికార కూటమిలో ఉన్న వారిలో భయాందోళన సృష్టించడానికి ఉపయోగపడతాయి అని వైఎస్ఆర్సీపీ ఆశిస్తోంది అని బహిరంగ రహస్యంగా తెలుస్తుంది మనకి. సో ఈ చేరికల పరంపర అధికార కూటమికి ఒక హెచ్చరికగా కూడా మారిపరుస్తుందని, స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఇట్లాంటి చేరికలు కనుక జరిగితే అది అధికార పక్షానికి చాలా తీవ్రమైన నష్టం కలిగిస్తుంది అనేటువంటిది కూడా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని మీకు ఏమనిపించింది ఏంటి, దీని గురించి కామెంట్ చేయండి.